శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆవిర్భావము. మార్గశిర మాసము శుక్లపక్ష షష్ఠి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు జన్మించిన పవిత్రమైన రోజు. దీనినే కుమార షష్ఠి, స్కంద షష్ఠి, కార్తికేయ షష్ఠి, సుబ్బారాయ షష్ఠి అనే పేర్లతో పిలుస్తూ ఉంటాము. పూర్వం తారకాసురుడనే రాక్షసుడు సకల లోకాలను హింసిస్తూ ఉండగా దేవతలందరూ కలిసి బ్రహ్మదేవునికి మొరపెట్టుకున్నారు. అప్పుడు బ్రహ్మగారు శివపార్వతుల వల్ల జన్మించే కుమారుడు తారకాసురుడిని జయించగలడు అని చెప్పారు. ఆ విధంగా శివుడు పార్వతి ఏకాంతముగా ఉన్నప్పుడు శివుని యొక్క తేజస్సు భూమిపై పడినప్పుడు ఆ తేజస్సును భూమి భరించలేక గంగలో వదిలివేశారు. గంగ ఆ తేజస్సును భరించలేక శరవణానికి తోసివేసినది. శరవణమున జన్మించిన వాడు కావున స్వామికి శరవణభవుడు అని అంటారు. 6 ముఖాలు, 12 చేతులు, 2 కాళ్లతో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆవిర్భవించారు. అందువల్ల ఆయనని షణ్ముఖుడు అని అంటాము. 6 కృత్తికలను శ్రీ మహావిష్ణువు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పెంచేందుకు నియమించిరి. కాబట్టి కృత్తికల చేత ఆమోదించబడిన వారు కాబట్టి కార్తికేయుడు అని అన్నారు. కొంతకాలము తర్వాత స్వామి శివపార్వతుల వద్దకు వెళ్ళగా దేవతలు దేవసేనాధిపత్యము సుబ్రహ్మణ్యునికి ఇవ్వగా అప్పుడు స్వామి తారకాసురుడిని అంతమొందించి లోకాలను రక్షించెను. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాహనము నెమలి. ఆయనకు భార్యలు వల్లీదేవి, దేవసేన. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు ఆవిర్భవించిన షష్ఠి నాడు స్వామికి షోడశోపచారములు అష్టోత్తరములతో పూజించి నైవేద్యం సమర్పించాలి. ఆ రోజు ఉపవాసం ఉండి మరుసటి రోజు పూజ చేసిన తర్వాత భోజనము చేసి ఉపవాసం విరమిస్తారు. శ్రీ సుబ్రహ్మణ్యుని సర్పరూపంగా కూడా పూజిస్తాము. కావున ఆ రోజు పుట్టబద్దకు వెళ్ళి పూజలు చేసి నైవేద్యాలు కూడా పెడతారు. అంతేకాక బ్రాహ్మణులను షష్ఠి మరునాడు సుబ్రహ్మణ్యునిగా భావించి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సత్కరించే సాంప్రదాయము కూడా ఉన్నది. షష్ఠి నాడు శరవణభవ అనే 6 అక్షరాలు జరిపించడము, సుబ్రహ్మణ్యాష్టకము చదువుకోవడము కూడా చాలా మంచిది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి గల పేర్లను గురించి ఇది వరలో వివరముగా చెప్పడము జరిగినది. సుబ్రహ్మణ్యాష్టకమును కూడా చదవడము జరిగినది. షష్ఠిని ఇలా సాంప్రదాయబద్ధముగా జరుపుకొనడం వల్ల వంశాభివృద్ధి కలుగును. ఇంతవరకు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆవిర్భావము గురించి మాత్రమే తెలపబడినది. ఆ తర్వాత శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ వైభవమును గురించి వివరముగా తెలుసుకుందాము.